అమృత గడియల సమయంలో దుర్ముహూర్తాలు ఏవైనా కలిస్తే ఏం చేయాలి? ఉదాహరణకు ఆగస్టు 19న ఈరోజు పంచాంగం చూసుకున్నట్లయితే అమృత గడియల సమయంలో రాహుకాలం కలిసింది. మరి ఇలాంటి సందర్భాలలో అమృత గడియలను వినియోగించుకోవాలా వద్దా అన్న సందేహం సాధారణంగా అందరికీ కలుగుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమృత గడియలను మనం చాలా రకాల శుభకార్యాలలోనూ ముఖ్యమైన పనులకు వినియోగిస్తుంటాం. అమృత గడియలు అనేవి ఒక నక్షత్రానికి సంబంధించిన అత్యున్నత శుభ సమయం. ఇవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయంలో ఆ రోజు ఉన్న నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అయితే ఒక్కోసారి శుభ సమయాలైన అమృత గడియలలో వారజనిత అశుభ సమయాలైన దుర్ముహూర్తం కాని రాహుకాలం గాని యమగండం కాని కలుస్తుంటాయి. అమృత గడియల సమయంలో ఏవైనా దుర్ముహూర్తాలు కలిస్తే ఆ దుర్ముహూర్తం పోను మిగిలిన సమయం శుభ సమయంగా స్వీకరించాలి. ఒకవేళ దుర్ముహూర్తం పోను అమృత గడియలలో మిగిలిన సమయం ఏదీ లేకపోతే ఆ అమృత గడియలను మనం శుభ సమయంగా తీసుకోకూడదు.